ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గసాగర్ గ్రామంలో అయితే ఉన్నాము. మరి ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు అయితే నర్సయ్య, అదేవిధంగా నరసింహులు వారైతే ఉన్నారు. మరి తను సర్పంచ్గా పోటీ చేస్తున్నారు కాబట్టి తను ఆ, గెలిస్తే ఏ విధంగా పనులు చేస్తారు, అభివృద్ధి ఏ విధంగా చేస్తారు, గతంలో ఏ విధంగా చేస్తారు, రాజకీయ అనుభవం ఏ విధంగా ఉంది, సపోర్ట్ ఏ విధంగా ఉంది అనే పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్కారం. సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా జగ్గాసాగర్కు బీసీ జనరల్ వచ్చింది. బీసీ జనరల్ రావడంతో నేను, నా పేరు ముదాం నరసయ్య నరసింహులు, పోటీ చేసిన జగ్గాసాగర్ గ్రామాన్ని నేను సర్పంచ్గా నన్ను ఎన్నుకుంటే ప్రజలు జగ్గాసాగర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి రోడ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, స్ట్రీట్ లైట్ కావచ్చు. నేను గతంలో నేను ఎప్పుడు సర్పంచ్కి పోటీ చేయలేను. పోటీ చేయకున్నా ఈ గ్రామానికి నేను చాలా సేవ చేసి సీసీ రోడ్లు కావచ్చు, సంఘ భవనాలు కావచ్చు, స్కూళ్ళ స్కూల్ భవనాలు కావచ్చు, స్కూల్లో చాలా పని చేసిన, చాలా పనులు చేసిన కాబట్టి గ్రామస్తులు అందరూ ముదాం నరసయ్య నరసింహులు గారికి ఓటు వేస్తామని చెప్తున్నారు. వారి ఆశయాన్ని నమ్ముకొని నేను గెలిచిన తర్వాత చాలా నేను జగ్గాసాగర్ గ్రామానికి ముందుకు తీసుకుపోయి అందరికీ ఆదర్శంగా నిలిచి అందరి వాడిని పార్టీలకు అతీతంగా ఏ పార్టీ లేదు, గ్రామమే పార్టీ, గ్రామమే అభివృద్ధి అని చెప్పి ముందుకు పోతా అని చెప్పి గ్రామస్తులందరినీ కలుపుకొని గ్రామంలో ఏ సమస్య ఉన్నా, రోడ్ల సమస్య కావచ్చు, మరుగుదొడ్ల సమస్య కావచ్చు, గటేర్ల సమస్య కావచ్చు, స్ట్రీట్ లైట్స్ ఏది ఉన్నా సమస్య నిధులు తీసుకొచ్చి ప్రతి పార్టీలకు అతీతంగా నిధులు తీసుకొచ్చి జగ్గాసాగర్ గ్రామాన్ని సస్యశ్యామలం చేసి నేను నా పేరు తెచ్చుకొని ముదాం నరసయ్య నరసింహుల పేరు తెచ్చుకొని గ్రామంలో ఆదర్శంగా నిలుస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను.
అదే విధంగా మేము ఇంతకుముందు విలేజ్ లో గ్రామంలో కూడా ఎంక్వైరీ అయితే చేసాము. కొంత కొన్ని దగ్గర రోడ్డు సమస్య కానీ, కొన్ని దగ్గర డ్రైనేజ్ సమస్య కానీ, ఇంకా కొందరికి పెన్షన్లు వస్తలేవని కానీ, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి. అవి కూడా మీ దగ్గరికి వచ్చి ఆ, మాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయని చెప్తే కనుక మీరు తీరుస్తారా?
ప్రతి వారికి, ప్రతి పౌరునికి, ప్రతి వారికి అండగా ఉండి జగ్గాసాగర్ గ్రామంలో అండగా ఉండి ఏ సమస్య వచ్చినా వారి పట్ల నేను ఉండి వాళ్ళ ఏ సమస్య అయినా కానీ రోడ్ల సమస్య కావచ్చు, చాలా చాలా చూసినా రోడ్ల సమస్య ఉన్నది, కొన్ని సీసీ రోడ్ల సమస్య ఉన్నది, నీటి సమస్య ఉన్నది, నల్ల నల్ల కలెక్షన్ పెట్టమని అడుగుతున్నారు, కొన్ని లైట్ల సమస్య ఉన్నది, స్ట్రీట్ లైట్లు పెట్టమని అడుగుతున్నారు. వీళ్ళందరికీ మన ఊర్లే గ్రామంలో అన్ని విధాల అండగా ఉండి ఊరంతా గ్రామం ఏకతాటిగా అందరు నాకు ఒకటే సమానం. అన్ని వార్డులు పన్నెండు వార్డులు ఉన్నాయి గ్రామంలో, పన్నెండు వార్డులు నాకు సమానమే. పన్నెండు వార్డులని సమన్వయం చేసి జగ్గాసాగర్ గ్రామాన్ని ముందుకు తీసుకుపోతా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నా మాట నిలబెట్టుకుంటా, నా పేరుని ఇంకా ముదాం నరసయ్య నరసింహుల మాటని ఇంకా నా పేరుని ఇంకా ముందడికి తీసుకుపోతా, పార్టీలకు అతీతంగా నేను సేవ చేస్తా అని చెప్పి మనవి చేస్తున్నాను.
గతంలో మీరు ఏం చేశారు, ఇప్పుడు మీరు ఇంకా కొత్తగా ఏం చేయబోతున్నారు, ఫైనల్ గా మీరు మీడియా ద్వారా మీ గ్రామ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
గతంలో నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉన్నది. చాలా సీసీ రోడ్లు అంటే మున్నూరు కాపు సంఘం నుంచి ఆ గుండ్లవాడ సంఘం వరకు ఒక సీసీ రోడ్ వేసిన, ఒక రైతు వేదిక కట్టించిన, స్కూల్లో ఆర్ఎంఎస్ నుంచి నలభై లక్షల నిధులతోటి రెండంతరాల భవనం కట్టించిన, స్కూల్ లోపల పిల్లలు బయట యూరిన్కు బయటకు పోతున్నారంటే బయటకు వెళ్ళకుండా మల విసర్జన బయటకు పోకుండా ఏం చేసినట్టే బయటకు పోవద్దని చెప్పి లోపల బాత్రూమ్లు కట్టించిన, స్కూల్లో చాలా జాగాల్లో ముదిరాజ్ సంఘ భవనం కట్టించిన, ఆ నూరు భాష సంఘం కట్టించిన, చాలా సంఘ భవనాలకు దాదాపు ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయలు వివిధ సంఘ కుల సంఘాలకు కూడా నిధులు తీసుకొచ్చి ఆ సంఘ బిల్లులకు నేను నిధులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. నేను ఇంకా నన్ను సర్పంచ్గా గెలిపించినట్టయితే నేను ఇంకా పార్టీలకు అతీతంగా నేను అన్ని పార్టీలతోని మమేకమై, పార్టీలు లేవు ఇక్కడ జగసార్ గ్రామం అంటేనే జగసార్ గ్రామం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే జగసార్ గ్రామంగా పోయి అభివృద్ధి దిశగా తీసుకుపోయి అన్ని సమస్యలు తీర్చి ఆదర్శ గ్రామంగా నిలబెడతానని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మీకు ఏం గుర్తొచ్చింది?
నా గుర్తు బ్లాక్ బోర్డు గుర్తు పదవ నెంబర్ మీద వచ్చింది. అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించబోతున్నారు ప్రజలు, జగసార్ గ్రామస్తులు. నమ్మకం ఉంది వారికి. నా పేరు ముదాం నర్సయ్య నరసింహులు. వారందరికీ నమ్మకం ఉంది. ఈయన సామాజిక వ్యక్తి, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ప్రజాసేవలో ఉన్నారు. వీళ్ళందరికీ తెలిసే నాకు ఓట్లు వేస్తారు, నన్ను గెలిపిస్తారు. గెలిపించినాక కూడా నేను వమ్ము చేయను. వాళ్ళ పట్ల ఉండి, ప్రజల పట్ల ఉండి, అన్ని వర్గాల పట్ల ఉండి అందరు నా వాళ్ళే అని చెప్పి కలుపుకొని పోయి అభివృద్ధి దిశగా ఊర్లో ఉండి పనిచేస్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Thank you.